రేపు 26వ తేదీన జరగబోయే srikrishna జన్మాష్టమి, శ్రీకృష్ణుడి జన్మాష్టమి అంటే భారతదేశం మొత్తం ప్రజలందరికీ కూడా ఒక ఆనందకరమైనటువంటి పండుగ. అయితే ఈ పండుగని విశాఖపట్నంలోని ఇస్కాన్ సంస్థ వారు అత్యంత ఘనంగా జరిపిస్తూ ఉంటారు. మరి ఈ ఏడాది ఇస్కాన్ తరపు నుంచి srikrishna జన్మాష్టమి ఉత్సవాలు ఏ విధంగా సాగబోతున్నాయి అనేది మనతో పాటు మాతా నితాయి దాస్ గారు ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
హరే కృష్ణ.
అమ్మ, ఈ సంవత్సరం పండుగ ఉత్సవాలు ఏ విధంగా జరగబోతున్నాయి?
ఓకే, సో ఈ సంవత్సరము మనం 4 డేస్ పాటు ఈ ప్రోగ్రామ్ని సెలబ్రేట్ చేస్తున్నాము. 24th night నుంచి 27th వరకు ఉంటాయి. సో ఈసారి మనము ఫ్రమ్ 2-year-old child నుంచి 80-year-old man కోసం కూడా ఏదో ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేశాము. లైక్ చిన్న పిల్లలకి విచిత్ర వేషధారణ, కొంచెం పెద్ద వాళ్ళకి సోలో డాన్స్, గ్రూప్ డాన్స్, రంగోలీలు, కుకింగ్ కృష్ణ కోసము, ఇలాంటి ఎన్నెన్నో డిఫరెంట్ ప్రోగ్రామ్స్. అండ్ యువకులకి, కాలేజ్ స్టూడెంట్స్ అందరికీ డిబేట్స్, ఎలక్యూషన్స్ అలాంటి ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ హోల్ డే దర్శన్ ఓపెన్గానే ఉంటుంది. అండ్ పెద్దవాళ్ళందరూ ఉయ్యాల సేవలో భాగం తీసుకోవచ్చు. అండ్ అలా అయినా మేమే అభిషేకం చేయడం కాదు, మీరు కూడా వచ్చి లడ్డు గోపాల్ని అభిషేకం చేయవచ్చు. అలానే ఒక ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ బాలగోపాల్కి అభిషేకం చేసే ఒక ఫెసిలిటీని మేము కూడా ప్రొవైడ్ చేసి ఉన్నాము. అలానే భగవద్గీత బుక్స్ డిస్ట్రిబ్యూషన్ అయినా అన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అండ్ ఈసారి ప్రోగ్రామ్ మరీ గ్రాండ్గా ఉంటుంది, ఎందుకంటే ఇస్కాన్ వాళ్ళు విశాఖపట్నంలో వచ్చి 25 years complete అయ్యి 26th ఇయర్లో ఎంటర్ అవుతున్నారు.
ఓకే, అయితే అమ్మా ఇప్పుడు ప్రతి ఏడాది కూడా ఇక్కడ విశాఖపట్నంలో జన్మాష్టమి వేడుకలు చేయటంలో ఇస్కాన్ నెంబర్ 1గా ఉంటుంది. మరి ఎప్పుడు కూడా మీరు అతిథుల్ని, విశిష్ట అతిథులను కూడా పిలవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈసారి అలాంటి ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
సో తప్పకుండా ఇన్విటేషన్స్ అనేది అందరికీ ఇవ్వడం జరిగింది. అండ్ చాలా ఉత్సాహంగా అందరు పాల్గొంటారని మాట కూడా ఇచ్చారు. So definitely we are expecting everybody to be here. All the మన ఎమ్మెల్యే గారు అండ్ ఎంపీస్ అండ్ అందరు కూడా వస్తారని మాట ఇచ్చారు. సో తప్పకుండా మన కలెక్టర్తో సహా మన కమిషనర్ గారు కూడా, పోలీస్ కమిషనర్ గారు కూడా తప్పకుండా ఈ ప్రోగ్రామ్కి హాజరవుతారు.
అలాగే మనం భక్తుల విషయానికి వస్తే వచ్చే భక్తుల్లో వృద్ధులు కూడా ఉంటారమ్మా. వృద్ధులకి అంటే వారికి ఏమన్నా సపరేట్ క్యూ లైన్ కానీ ఇటువంటిది ఏదైనా ఉంటుందంటారా?
సో మనము ప్రతిసారి ఏర్పాట్లు చేస్తూ ఉంటాము, ఈసారి కూడా ఉంది. అయితే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ లేదంటే ఎవరైతే చిన్న పిల్లలతోనే ఉన్నారో వాళ్ళకి సపరేట్ లైన్ ఉంటుంది, ఇస్కాన్ మెంబర్స్కి సపరేట్ లైన్ ఉంటుంది. అలానే ఎవరైతే హరినామం చేస్తూ చేస్తూ వెళ్ళాలనుకుంటారో వాళ్ళకి 108 పలకలు వేసి ఉంటారు, వాళ్ళు జపం చేస్తూ చేస్తూ వెళ్ళొచ్చు. అలా అనేక రకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది.
అలాగే ఇంకోటి ఏంటంటే మీరు ఇందాక గేమ్స్ అంటే చిల్డ్రన్స్కి గేమ్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అంటే వాళ్ళకి ఏమైనా ఇటువంటి బహుమతులు లాంటివి ఏమైనా ఇవ్వటం ఉంటుందంట?
సో మనం లాస్ట్ సండేనే పిల్లలకి కృష్ణ టెస్ట్, క్విజ్ అలాంటి ఎన్నో పోటీలు నిర్వహించాము. Pot painting, poster making. So ఎవరైతే విజేతలు వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జన్మాష్టమి రోజు జరుగుతుంది.
రైట్ అమ్మా, లాస్ట్ క్వశ్చన్, హిందూ భక్తులకి మీరు ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
మన హిందూ ఒక సనాతన ధర్మ చాలా గొప్ప ధర్మము. దాంట్లో ఏంటంటే అందరికీ మనం సమానంగా చూడాలి, అది మన ముఖ్య ఉద్దేశం. మనకి భగవద్గీతలో కృష్ణుడు కూడా అలానే అన్నారు, సమాగా ఉండాలి భక్తులు అనేసరిక. సో మనము అందరినీ సరిగ్గా ప్రేమించాలి, డిస్క్రిమినేషన్ లేకుండా. అండ్ ఎవరైతే ఫెనాటిక్స్గా ఉంటారో, అంటే మా ధర్మమే గొప్ప, మీ మతము తక్కువ, అలాంటివి మన హిందూ ధర్మంలో దానికి ప్లేస్ లేదు. మనం అందరినీ రెస్పెక్ట్ చేస్తాము, మన ధర్మాన్ని పాటిస్తూ వేరే వాళ్ళు ఏదైతే ధర్మాన్ని పాటిస్తున్నారో వాళ్ళని కూడా మనం రెస్పెక్ట్ చేస్తూ ఉంటాము. ఇది మన గురువులు, మన ఆచార్యులు, మన పరంపరలో మనకి నేర్పించారు. సో మనము అలా సమభావంలో అందరితో ఉండాలి, అందరినీ ప్రేమించాలి. కృష్ణ అనేసరికి ఆ ప్రేమ తాలూకా సింబల్ అన్నమాట. ఆయన అందరినీ ప్రేమించారు, శూద్రుడు, క్షత్రియుడు, బ్రాహ్మణుడు, వైశ్యుడు అని చూసుకోలేదు. అలానే కృష్ణ భక్తులు కూడా సమానంగా అందరినీ ప్రేమిస్తారు.
Just Hindu Dharma, no Dharma teaching hatred, fanaticism. Only it's man-made. No God, no scripture says to hate anybody. We should love all. We should sarve sukhina bhavantu. All should be happy. All should live coexistently. That no question of hating any human being, any living entity, even to ant we should not hate. Thank you very much.
అలాగే మనతో పాటు రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి ఇంకో ప్రశ్న అడుగుదాం. సార్, ఇప్పుడు కృష్ణుడు అంటే గోవుకి ప్రియమైనటువంటి వ్యక్తి, గోవు కృష్ణుడికి ప్రియమైనటువంటి జంతువు. గోశాల నడపటంలో ఇస్కాన్ సంస్థ ఏ విధంగా ముందుకు పోతుంది?
మన మహానగర విశాఖలో ఇస్కాన్ నిర్వహిస్తున్నటువంటి అనేక సేవా కార్యక్రమాల్లో ప్రథమంగా ప్రాధాన్యత ఇచ్చే సేవ ఏదైనా ఉందంటే గోసేవ అని చెప్పాలి. ఎందుకంటే మన సాగర్ నగర్ ఇస్కాన్లో మన మందిరం ఏదైతే నిర్మాణం చేసిందో మందిరానికి ఆనుకునే గోశాల, చాలా పెద్ద గోశాల ఉంది. అక్కడ గోవులంతా కూడా చాలా చక్కగా సంరక్షిస్తూ, అంటే మాతాజీ స్వామీజీ పర్యవేక్షణలో అక్కడ కూడా గోవులకి సేవ చేసే వాళ్ళు కొంతమంది, మన భక్తులే కొంతమంది వెళ్ళి స్వయంగా ఆ గోగ్రాసం పెట్టడం, వాటి మంచి చెడు అన్ని చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడే కాకుండా విజయనగరంలో కూడా మనకి ఇస్కాన్కి సంబంధించినటువంటి ఒక స్థలంలో అక్కడ కూడా గోశాల ఏర్పాటు చేసి అక్కడ కూడా గోసేవ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా సమస్త దేవతలకు స్వరూపంగా నిలబడినటువంటి దేవతామూర్తి ఎవరంటే గోమాత అని చెప్తాం మనం. అది మన విశ్వంలో ప్రతీకగా నిలబడిపోయింది ఆ పదం. అట్లాంటి గోమాతను సేవిస్తే పరమాత్ముడిని దేవతలను కూడా సేవించినటువంటి భాగ్యం మనకు కలుగుతుంది కనుక వాళ్ళు చేస్తా ఉన్నా అది భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం.
అయితే మీకు ప్రత్యేకించి గోవు గురించి ఎందుకు అడిగానంటే, ఈ రోజున మనం చూసుకుంటే గోవు చాలా నిరాధారానికి గురవుతుంది స్వామీజీ. ఇటువంటి పరిస్థితుల్లో రేపు జరగబోయే కృష్ణాష్టమి సందర్భంగా గోవుని కాపాడమని కానీ, లేదా వచ్చిన భక్తుల చేత గోసేవ చేయించడం లాంటివి కానీ ఏమైనా చేయటం జరుగుతుందా?
అంటే యాక్చువల్గా గోపూజ అనేది అరేంజ్ చేస్తామండి ఎవ్రీ ఇయర్ కూడా. మేము ప్రత్యేకంగా గోవుని దూడ కూడా పెడతాము, అక్కడ గోకాపరిని పెడతాము. అటు భక్తులు ఎవరైనా వచ్చారనుకోండి, గోవుకి వెనక భాగంలో పసుపు కుంకుమ రాసి బొట్టు పెట్టుకొని గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. ఆ సౌకర్యం కూడా మేము ఏర్పాటు చేస్తాము.
అంటే గోవు యొక్క విశిష్టతను తెలియజేస్తూ గోవుని కాపాడే విధానానికి ఇస్కాన్ సంస్థ దాన్ని ఏమంటారు, ప్రయత్నించబోతోంది అనేది నా ప్రశ్న.
తప్పకుండా ప్రయత్నం జరుగుతుందండి. అట్లా స్వామీజీ ప్రవచనంలో కానీ, మాతాజీ మాట్లాడే దీంట్లో కానీ గోవు గురించి ఎప్పుడు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారండి.
జీ ఒక్క నిమిషం,
గోమాతకి పూజ చేయాలంటారు, గోవుని సంరక్షించాలని బాధ్యత హిందువులుగా మనందరిపైన ఉందని స్వామీజీ చెప్పడం జరుగుతుందండి.
స్వామీజీ చెప్తారు.
So not only in Visakhapatnam, all over the world, we are protecting cows. Just 2 weeks back, I was there in Germany. They have a beautiful Gosala. I was there in France, New Mayapur, there's a nice Gosala. So there also we are protecting cows. And here we are expanding. We are already requesting government to give us some land on lease basis to take care of the cows. As Rajshekhar mentioned, we have a small Gosala in Visakhapatnam and Vijayanagaram. And just to facilitate the cows, we have requested already the state government for land in lease basis, because land is too costly nowadays. To purchase is so difficult. Especially Visakhapatnam district is too expensive. Vijayanagaram district, super expensive, almost at par at Hyderabad. So we have requested and they said they are obliging. So we'll be expanding, and certainly because we love Krishna, we love cow. And the cow is like a mother. When mother, nowadays mother doesn't give milk, but we survive in the childhood by cow's milk. So as Rajshekhar mentioned, according to scripture, all the demigods stays in the cow's body. So Krishna says, go Brahmana Hitaya. He first he likes cows, then the devotees. So cow is also like a devotee. So we should take care of the cows, and it's our prime responsibility to take care of cows and promote cow protection. Thank you.
చివరిగా నాకు చిన్న మాట అండి. అంటే ఆధ్యాత్మికంగా స్వామీజీ వారు, మాతాజీ వారు చాలా చక్కని ప్రయత్నం చేస్తున్నారు. అందరినీ కూడా ఆధ్యాత్మిక మార్గంలో మళ్లించాలని ప్రయత్నం చేస్తున్నారు. అయితే ధనం మూలం జగత్ అనే విషయం మనందరికీ తెలిసిందే. ఇవాళ లక్ష్మీ కటాక్షం లేదు ఏది చేయలేకపోతాం. కానీ మా వంతుగా మేము చాలా విశేషంగా కృషి చేస్తున్నాం. కాబట్టి నేను దాతలను, ముఖ్యంగా దాతలను కోరుకునేది ఏంటంటే, భగవత్ కార్యక్రమాల్లో ఏ కార్యక్రమం చేసినా అది దైవానుగ్రహం మనకు పుష్కలంగా లభిస్తుంది. కనుక గోసేవలో మేము చేపట్టబోయేటటువంటి ఉత్తరోత్తర కార్యక్రమాల్లో దాతలు ముందు వచ్చి సహకరిస్తే ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే అవకాశం మనకు దొరుకుతుందని భావిస్తున్నాం.
Thank you. చూశారు కదండి, రేపు 26న జరగబోయే srikrishna జన్మాష్టమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. అయితే దానితో పాటు గోవులకు సంబంధించి రానున్న కాలంలో గోవులకు సంబంధించి కూడా ఎవరైతే ఇస్కాన్కి చెందినటువంటి గురు sambha Das గారు కూడా చెప్పడం జరిగింది. అతను విదేశాల్లో ఇక్కడ రెండు చోట్ల కూడా గోవుని రక్షించేందుకు తమ వంతు విశేషమైన కృషి చేస్తున్నామని, అలాగే ఇక్కడ కనుక రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా తాము గోవుల కోసం ప్రత్యేకించి ఒక స్థలాన్ని అభ్యర్థించడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది.